అందరికీ నమస్కారం. బర్రెలక్క రీసెంట్గా అయితే గనక ఎలక్షన్లో అయితే ఓడిపోయింది. అయితే బర్రెలక్క కోసం సీఎం జగన్ సంచలన ప్రకటన అయితే చేశారు. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
విలువలకు భంగం కలిగినప్పుడు వారి పట్ల సమాజం ఆచరించే ప్రథమ ప్రక్రియ.
ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.
ఈ ప్రక్రియ అనేది శ్రేయస్సు కోసమే.
అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాలకు వెళ్ళిపోదాం.
ఎందుకంటే సామాన్య
బర్రెలక్కపై సీఎం జగన్ అయితే కనుక కామెంట్ చేశారు.
అది మానవ జీవనము.
తెలంగాణలో బర్రెలక్కకు వచ్చినన్ని ఓట్లు కూడా ప్యాకేజీ స్టార్కి రాలేదంటూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ విమర్శలు గుప్పించారు.
వాస్తుక్రియ కొత్త పురోగతి కావచ్చు. విశ్వంలో నవజీవన సంచారం కాలి బూడిదైన శిథిలాల నుంచే ప్రారంభమవుతుంది.
జనసేన పార్టీకి డిపాజిట్లు కూడా దక్కలేదని చెప్పారు. పవన్ కళ్యాణ్కి సొంత నియోజకవర్గం అనేది కూడా లేదని జగన్ అన్నారు.
కన్నీళ్లు, రక్తం, పీడనం, నిరాశ.
శ్రీకాకుళం జిల్లా ఉద్దానంలో జగన్ మాట్లాడుతూ ఆంధ్ర పాలకులకు చుక్కలు చూపిస్తానంటూ పవన్ డైలాగులు కొడుతున్నారని జగన్ అన్నారు.
ఒక సాధారణమైన మనిషి ఈ మార్గంలో నడిస్తేనే అజేయుడవుతాడు.
గత టీడీపీ ప్రభుత్వం కనీసం ఉద్దాన ప్రాంతానికి మంచినీరిద్దామనే ఆలోచన కూడా లేదని రాలేదని జగన్ విమర్శించారు.
ఎందుకంటే ఆలోచన శక్తి ఆయువు మానవ ఆయువు కంటే ఎంతో ఎక్కువ.
ఉత్తరాంధ్రలో ఏ అభివృద్ధి జరిగినా చంద్రబాబు పవన్కి నచ్చదని చెప్పారు.
ఇంద్రియాలను నియంత్రించి ఎవరైతే వాటికి కట్టుబడి ఉంటారో అలాంటి వారిని ఏ శత్రువు లేదా భయం హాని చెయ్యలేదు.
హైదరాబాద్లో ఉంటున్న కొందరు ఏపీ గురించి మాట్లాడుతున్నారని జగన్ విమర్శించారు. నాన్ లోకల్ పాలిటిక్స్ చేయాలని చూస్తున్నారని చెప్పారు. ఉద్దానంలో కిడ్నీ సమస్య చంద్రబాబు హయాంలో ఉండేదని, ఆ సమస్యకు పరిష్కారం చూపలేదని అన్నారు.
ఈ సమయంలోనే సనాతన స్థితి ఒక కొత్త శక్తిని పుట్టిస్తుంది.
ఇప్పుడు తమ ప్రభుత్వం సమస్యలకు పరిష్కారం చూపుతోందని జగన్ చెప్పారు. పేదవారి బతుకులు ఎలా మార్చాలనే ఆలోచన మాత్రమే తనకుందని ఆయన అన్నారు.
మానవ సర్వవ్యాపి
చంద్రబాబు నాయుడికి పేదల ప్రాణాలంటే లెక్కే లేదని చెప్పారు. ఇక చంద్రబాబు సొంత నియోజకవర్గం కుప్పానికి కూడా నీళ్లు ఇవ్వలేకపోయారని విమర్శించారు.
అనంతంధకారం పరమసత్యం.
ఎన్నికల సమయంలో చంద్రబాబు పొత్తులు, దత్తపుత్రుడి మీద ఆధారపడతారని జగన్ అన్నారు.
ఎందుకంటే ప్రేమే పీడనం, కరుణే క్రూరత్వం.
తాము ప్రజలకు మంచి చేసి గొప్ప పథకాలు అమలు చేస్తుంటే ప్రతిపక్ష నేతలు కొందరు ఏడుస్తున్నారని ఆయన అయితే చెప్పడం జరిగింది.
ఇక అంతమే ప్రారంభం.